అందరికీ నమస్తే. భారతదేశంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, పల్లెటూర్లే పట్టుకొమ్మలు, పల్లెటూర్లే దేవాలయాలు అని చెప్పి ఒక సామెత ఉంటుంది, చెప్పుకుంటాం. కానీ ఈ పల్లెటూర్లను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం వారి పరిపాలనలో పల్లెల్లో జరగాల్సినటువంటి ప్రతి నిర్ణయం ప్రగతి భవన్లో జరిగింది, ఫామ్ హౌస్లో జరిగింది. పల్లెలు గత 10 ఏళ్ళు మొత్తం నిరాదరణకు గురైనాయి. సర్పంచ్ అనేటటువంటి వ్యక్తుల్ని ఒక డమ్మీలుగా మార్చి పనికిరాని పథకాలను తెచ్చి వాళ్ళ మీద రుద్దించి బొందలగడ్డలో శ్మశాన వాటికలో ఏవో కట్టించి సర్వం నాశనం చేసి కొన్ని వందల మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణమైనరు గత పాపిష్టు పాలకులు. మళ్ళొక్కసారి ఈరోజు పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి వాళ్లకు కర్రు గాల్చి వాత పెట్టాల్సిన అవసరం పల్లెల ప్రజల మీద ఉంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం గత 10 ఏళ్ళు పల్లెల్లో ముఖ్యంగా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ప్రతి దాన్ని సర్వనాశనం చేసిండ్రు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళొక్కసారి పునర్నిర్మించుకుంటానే వాళ్ళు ఆ పాపాత్ములు చేసినటువంటి అప్పులు కట్టుకుంటా ఈరోజు పల్లెటూర్లలో ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, 2 లక్షల రూపు ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా 10 లక్షల ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు చేసుకుంటా మహిళలందరికీ ఉచిత బస్సు కావచ్చు ముందుకెళ్తుంటే ఇప్పుడు వచ్చినటువంటి పంచాయతీ ఎన్నికల్లో మళ్ళొకసారి 4 సీట్లు 4 ఓట్లు సాధించడానికి డ్రామాలు వేస్తున్నారు. ఈ దొంగలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం మనందరి మీద ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థులు సర్పంచులుగా ఎన్నుకోండి, ఎందుకంటే ఆ రకంగా ఎన్నుకుంటేనే అభివృద్ధి జోడెడ్ల మాదిరిగా వెళ్తుంది. వీళ్ళు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా, కబుర్లు చెప్పినా, దొంగతనాలు చెప్పినా, ఏం చేసినా నమ్మకండి. ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థులు మద్దతు ఇచ్చినటువంటి వారిని గెలిపిస్తే పల్లెల్లో అభివృద్ధి జరుగుతుందని మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే గత 10 ఏళ్ళు ఆ పాపాత్ముల పరిపాలన చూసినాం, పల్లెల్ని సర్వనాశనం చేసిండ్రు. రోడ్లే లేదు, సరైన మంచినీటి వసతులు కల్పించలేదు. పల్లెల్లో కొన్ని వందల వేల పాఠశాలల్ని నాశనం చేసిండ్రు, మూసేసిండ్రు. ముఖ్యంగా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అన్నింటినీ భ్రష్టు పట్టించిండ్రు ఈ దొంగలు. కాబట్టి ఈ ఎన్నికల్లో BRSకు తగిన బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.